Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
పరిస్థితి, పుట్టే పిల్లలకు కూడా విషం తాగిపించే పరిస్థితి ఉన్నది. పరిష్కరించమంటే ఏ ప్రధానమంత్రి పట్టించుకోలే, ఏ ముఖ్యమంత్రి పట్టించుకోలే. ఆఖరికి ఎప్పుడు పరిష్కారం అయింది? KCR ముఖ్యమంత్రి అయినాక, తెలంగాణ వచ్చినాక బ్రహ్మాండంగా ఇంటింటికి నల్లా పెట్టి నీళ్ళిచ్చి ఫ్లోరోసిస్ అనేది చరిత్ర పుటలకు పరిమితం చేసిన నాయకుడు KCR గారు. ఇది వాస్తవమా కాదా? మునుగోడులో మీ అందరికీ తెలుసు, చౌటుప్పల్లో మనం బ్రహ్మాండంగా మెయిన్ రోడ్డు మీద కట్టిన ఆ పైలాన్ని చూస్తే ఎప్పటికి కూడా గుర్తుండిపోతుంది. అట్లా ఎన్నో పనులు, ఒకటి కాదు, ఒక్క మిషన్ భగీరథ మాత్రమే కాదు, అద్భుతమైన పనులు చేసినాం. ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఒక్క మెడికల్ కాలేజీ లేకుండే తెలంగాణ వచ్చేంత వరకు ఒక్క మెడికల్ కాలేజీ లేకుండే. ఇవాళ KCR వచ్చినాక 65 ఏళ్లలో ఒక్క మెడికల్ కాలేజీ లేదు. ఇలా KCR ప్రభుత్వం వచ్చినాక 9.5 ఏళ్లలో 3 మెడికల్ కాలేజీలు నల్లగొండలో, భువనగిరిలో, సూర్యాపేటలో 3 మెడికల్ కాలేజీలు కట్టించింది KCR గారు. అదేవిధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం, ఆ దేవాలయం మీ అందరు కూడా అత్యంత ఇష్టమైన దేవాలయం. నరసింహస్వామి దగ్గరికి లక్షల మంది భక్తులు పోతారు. అట్లాంటి దేవాలయాన్ని కూడా గతంలో తెలంగాణ వచ్చేంత వరకు ఎవరు పట్టించుకోలేదు. కానీ ఆ దేవాలయం KCR వచ్చినాక దాని రూపురేఖలు మార్చి 1000 ఏళ్ల పాటు నిలబడే విధంగా, 1000 ఏళ్ల పాటు ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా గొప్పగా నిర్మించిన నాయకుడు KCR కాదా? మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా, మీరందరూ రైతు బిడ్డలు కాబట్టి చెప్తా ఉన్నా, మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా భారతదేశంలోనే ఇలా వరి ధాన్యం ఉత్పత్తిలో నంబర్ 1 జిల్లా ఏది అంటే మీ ఉమ్మడి నల్లగొండ జిల్లా అన్న మాట వాస్తవం కాదా? ఇది KCR నాయకత్వంలో జరిగిన వ్యవసాయ విస్తరణ కాదా? రైతు బంధు తెచ్చింది KCR కాదా? రైతు బీమా తెచ్చింది KCR కాదా? 24 గంటలు నాణ్యమైన కరెంట్ ఇచ్చింది KCR కాదా? ఇవాళ మిర్యాలగూడలో దామెర చెర్లలో 4000 మెగావాట్ల అల్ట్రా మెగా పవర్ ప్రాజెక్టు యాదాద్రిలో మొదటి 2 దశలు 800 మెగావాట్ల కెపాసిటీతో 2 ప్లాంట్లు ప్రారంభం కాబోతా ఉన్నాయి. 1600 మెగావాట్లు, ఒక్క మెగావాట్ విద్యుత్ ఉత్పత్తి లేని నల్లగొండలో 1600 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసింది KCR కాదా? ఆలోచించండి. 65 ఏళ్ళు సమస్యల వలయంలో కొట్టుమిట్టాడిన మునుగోడు, దేవరకొండ మంచినీళ్ల కోసం అవస్థ పడ్డ మునుగోడులో మంచినీళ్ళు ఇచ్చింది KCR కాదా? ఇవన్నీ చేసింది KCR కాదా? ఆలోచించండి. ఇవాళ నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఒకవైపేమో 10 ఏళ్ల నిజం మీ ముంగట్టున్నది, ఇంకోవైపేమో 6 నెలల అబద్ధం మీ ముంగట్టున్నది. పెద్దలు అందుకే చెప్తారు, నిజం కడప దాటే లోపల అబద్ధం ఊరంతా తిరిగి వస్తుందని చెప్తారు. ఒక రైతులను మాత్రమే మోసం చేయలే రేవంత్ రెడ్డి. ఇగో మా ఆడబిడ్డలు ఇక్కడ ఉన్నారు, మా ఆడబిడ్డలకి ఎన్ని మాటలు చెప్పిండు? 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డకు నెలకు 2500 రూపాయలు వేస్తా అన్నాడు. పడుతున్నాయి అకౌంట్లలో?
పడతలేవా? పక్కానా? మరి అక్కడ ప్రియాంక గాంధీ చెప్తున్నది, ఉత్తరప్రదేశ్లో ప్రియాంకమ్మ చెప్తున్నది ఏమని? తెలంగాణలో చాలు అయిపోయింది పథకం, 2500 పడుతూనే ఉన్నాయి, మా ఆడబిడ్డలందరూ సంతోషంగా ఉన్నారని ఆమె చెప్తున్నది. ఆదిలాబాద్కు వచ్చిండు రాహుల్ గాంధీ, ఆయన చెప్తున్నాడు ఆదిలాబాద్లో నిన్నగాక మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో ఏమంటాడు? 2500 ఇచ్చే మహాలక్ష్మి ప్రోగ్రాం స్టార్ట్ అయిపోయింది, నడుస్తూనే ఉన్నది విజయవంతంగా అని చెప్తున్నాడు. ఈ అన్నిటికీ మించి రేవంత్ రెడ్డి గారు 6 గ్యారంటీలు 100 రోజులు అన్నాడు. 6 గ్యారంటీలు 100 రోజులు అమలు చేస్తామని చెప్పి గ్యారంటీ కార్డులు కూడా వంచిండ్రు ఇంటింటికి. 6 గ్యారంటీలలో రేవంత్ రెడ్డి సిగ్గు లేకుండా చెప్తున్నాడు, 5 గ్యారంటీలు ఆల్రెడీ అమలైపోయినాయి అంటున్నాడు. అయినా నిజంగా అయినా కాలేదా?
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.